NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఏపీపీఎస్సీ డీవైఓ పరీక్ష పోస్ట్పోన్ అవుతుందా, ఈ వార్తల నేపథ్యంలో మన ప్రిపరేషన్ ఏ విధంగా డల్ అవుతుంది అనేటువంటి విషయాల గురించి ఒకసారి మనం డిస్కస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో చాలా కాలం తర్వాత వచ్చినటువంటి అవకాశం డీవైఓ పరీక్ష. ఉద్యోగార్థులు ఎదురు చూసినటువంటి నోటిఫికేషన్లో ఒకటి ఈ డీవైఓ నోటిఫికేషన్. మరీ ముఖ్యంగా ఉపాధ్యాయులు ఎక్కువ మంది ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఈ క్రమంలో కొద్ది రోజుల నుంచి డీవైఓ పోస్ట్ పోస్ట్ పోన్ అవుతుందా అంటూ కొందరు అనుమానంగా అడుగుతూ ఉంటే, మరికొందరు డీవైఓ ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుంది అంటూ తమదైనటువంటి శైలిలో విశ్లేషణ చేస్తూ ఉన్నారు. కమర్షియల్ దృక్పథంలో వీడియోలో పెట్టరు అనేటువంటి పేరు ఉన్నటువంటి నవచైతన్య కాంపిటీషన్స్ని ఈ విషయమై డీవైఓ ఆస్పిరెంట్స్ డీవైఓ పోస్ట్ పోన్ అవుతుందా అంటూ ప్రశ్నిస్తూ ఉండడంతో మా విశ్లేషణని, గైడెన్స్ని ఈ వీడియో ద్వారా అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. వీడియోలోకి వెళ్ళడం కంటే ముందు మీరు ఏ జిల్లా నుంచి ఈ వీడియోని చూస్తూ ఉన్నారు, మీ ప్రిపరేషన్ ఎలా ఉంది, ఒకవేళ పూర్తి స్థాయిలో సిలబస్పై పట్టు సాధించాలి అంటే మీకు ఎంత సమయం కావాలన్నటువంటి విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగానే స్పష్టం చేస్తూ ఉన్నాము, డీవైఓ పోస్ట్పోన్ అవుతుందా లేదా అన్న విషయంపై మాకు ఎటువంటి స్పష్టత లేదు. మాకు రహస్య సమాచారం అందిందని చెప్పలేము. ఏపీపీఎస్సీలో మాకు పరిచయాలు ఉన్నాయని కూడా ఓదరగొట్టలేము. జస్ట్ చేయగలిగిందల్లా పోస్ట్పోన్ అవుతుంది అనేటువంటి ఆలోచన అభ్యర్థుల్ని ఏ స్థాయిలో తికమక పెడుతోంది, దాని పర్యవసన పర్యవసానాలు ఏమిటి, మీరు కూడా ఒకవేళ ఆ భ్రమలో గడిపినట్లయితే మీ ప్రిపరేషన్ ఏ విధంగా దెబ్బతింటుంది అనేటువంటి విషయాల మీద మాత్రమే మా విశ్లేషణను అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాము. ప్రస్తుత ప్రభుత్వం తాము తీసుకున్నటువంటి నిర్ణయాల్ని గత కొద్ది కాలంగా సాలిడ్గా అమలు చేసుకుంటూ ముందుకు సాగుతోంది. Group two screening test postpone అవుతుంది అంటూ చాలామంది వీడియోలు చేసి తెగ హడావిడి చేసేశారు. వాట్సాప్లో పోస్ట్పోన్ చేయాలంటూ పెద్ద యుద్ధమే నడిపింది. కానీ ప్రభుత్వం అనుకున్న షెడ్యూల్ ప్రకారం గ్రూప్ టూ పరీక్ష జరుగుతుంది అంటే ముందు నుంచి స్పష్టం చేయడంతో పాటు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం పరీక్షను నిర్వహించేసింది. ఇక డీవైఓ పరీక్ష కూడా అలాగే నిర్వహిస్తుంది అని చెప్పి భావించవచ్చు. అయితే చాలామంది అభ్యర్థుల్లో ఉన్నటువంటి ఆలోచనలు వాటికి మాదైనటువంటి శైలిలో విశ్లేషణలో తెలుసుకునేటువంటి ప్రయత్నం ఇప్పుడు చేద్దాం. చాలామంది త్వరలోనే ఎలక్షన్ కోడ్ రాబోతున్నది, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత రాష్ట్రమంతా ఎన్నికల కమిషన్ పరిధిలోకి వెళ్ళిపోతుంది కనుక పరీక్షలు నిర్వహించకూడదనేటువంటి నిబంధన వచ్చేస్తుంది అంటూ హడావుడి పడుతూ ఉన్నారు. అయితే మిత్రమా, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇస్తామని అనౌన్స్ చేయడంపై, అలాగే కొత్త పోస్టులు క్రియేట్ చేస్తాము అనేటువంటి ప్రకటనలపై నిషేధం ఉంటుంది తప్ప అప్పటికే నోటిఫికేషన్ ఇవ్వబడి గతం నుంచి ఉన్న ఖాళీ పోస్టులపై సాధారణ రిక్రూట్మెంట్ ప్రక్రియలో ఎటువంటి నిషేధం ఉండదు. కనుక డివైఓ పోస్టుల ప్రక్రియ, భర్తీ ప్రక్రియ ఎన్నికల కమిషన్ నిషేధించడమో తమకు తాముగా పోస్ట్పోన్ చేయడమో చేయదు. సాధారణంగా సాంప్రదాయం ఏంటంటే ఎన్నికల ప్రక్రియ ప్రారంభం అయిన తర్వాత ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి ప్రధాన యంత్రాంగము, మరీ ముఖ్యంగా ఉపాధ్యాయ వర్గం అంతా ఎన్నికలకు సంబంధించినటువంటి ట్రైనింగ్స్, ఎన్నికల నిర్వహణ ప్రక్రియ నుంచి కౌంటింగ్ ప్రక్రియ వరకు ప్రతి దశలోనూ పాల్గొంటూ ఉంటారు. కనుక వీరిని ఇతర పనులకు ఉపయోగించుకోవడం దాదాపుగా సాధ్యం కాదని, ఆయా నెలల్లో ఇతర భర్తీ ప్రక్రియలు ఏవి నిర్వహించవద్దు అని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఉంటాయి.
అయితే ఇది కూడా కొత్త నోటిఫికేషన్స్కి వర్తిస్తుంది, కానీ ఇప్పటికే ప్రకటించినటువంటి నోటిఫికేషన్స్కి దాదాపుగా వర్తించదు. ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని, దాదాపుగా ఎన్నికలు ఏప్రిల్లో జరుగుతాయన్నటువంటి ఊహలో దాదాపుగా మనకే సమాచారం చాలా రోజుల నుంచి అందుతూ ఉన్నది. సో మనకే సమాచారం ఆ స్థాయిలో ఉన్నప్పుడు ప్రభుత్వానికి కూడా ఈ విషయమై స్పష్టత ఉంటుంది కదా. మరి ఆ స్థాయి స్పష్టత ఉన్న ప్రభుత్వం ఆయా పరీక్షల తేదీలను ప్రకటించినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రభుత్వం ఆయా పరీక్షలను సకాలంలో నిర్వహించడానికి అవసరమైనటువంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లను కూడా ఖచ్చితంగా చేస్తుంది. మరియు ముఖ్యంగా వారు అనుకున్నవి అనుకున్నట్లుగా నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం నూటికి నూరు శాతం ఈ విషయాన్ని ముందు నుంచే దృష్టిలో ఉంచుకుని దానికి అనుగుణంగా ముందుగా సాగుతోందని అభ్యర్థులు గుర్తించాల్సి ఉంటుంది. టెట్ డిఎస్సి ప్రక్రియలను కూడా ఎన్నికల హడావుడిలోనే నిర్వహించేటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ మీరు గమనించారో లేదో, గత నెలలోనే చాలా జిల్లాల కలెక్టర్లు వచ్చే నెలలో జరగబోయేటువంటి డిఎస్సి పరీక్షకు సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది అంటూ స్పష్టమైనటువంటి ప్రకటనలు ఇవ్వడం జరిగింది. పరీక్షా కేంద్రాల ఎంపిక, నిర్వహణకు కావాల్సినటువంటి యంత్రాంగాన్ని నియమించేస్తే పరీక్షకు సంబంధించినటువంటి ఏర్పాట్లు దాదాపుగా పూర్తయినట్లే. సో ఏప్రిల్ పదమూడున డివైఓ పరీక్ష పూర్తిగా రాత పరీక్ష రూపంలో జరగబోతుంది. అయితే మరీ ఏమంత లక్షల మంది సాగి రాసేటువంటి పరీక్ష ఏం కాదు ఇది. మహా అయితే ముప్పై నుంచి నలభై వేల మంది మాత్రమే పరీక్ష రాస్తారు కనుక తక్కువ ఎగ్జామ్ సెంటర్లు, తక్కువ యంత్రాంగం దీనికి సరిపోతుంది. ప్రభుత్వం తలుచుకుంటే ఈ ఎగ్జామ్ నిర్వహించాల్సిన ఉద్యోగ బృందాన్ని ఎన్నికల విధుల నుంచి తప్పించమని చెప్పి కోరవచ్చు. వీరిది ఏమంత ఎక్కువ సంఖ్య కాదు కనుక ఎన్నికల సంఘం వారు కూడా వీరిని తప్పించి ఆ తర్వాత సీనియారిటీ ప్రాతిపదికన మిగిలినటువంటి ఉపాధ్యాయులకి, ఉద్యోగులకి ఎన్నికల బాధ్యతని నిర్వహించడం అప్పగించేటువంటి అవకాశం ఉందని అభ్యర్థులు గమనించాల్సి ఉంటుంది. ఎన్నికలు నిర్వహించేటువంటి తేదీకి డీవైఓ పరీక్ష నిర్వహించేటువంటి తేదీకి కనీసంగా వారం రోజుల వ్యవధి కనుక ఉంది అన్నట్లయితే ఖచ్చితంగా డీవైఓ పరీక్ష యథాతథంగా జరిగిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని అభ్యర్థులు గుర్తించాలి. పైన తెలిపిన విశ్లేషణ అనుసరించి యంత్రాంగ సమస్య కూడా పెద్దగా ఉండకపోవచ్చు. మరీ ఎగ్జామ్కు ఎలక్షన్లకు మధ్య తక్కువ వ్యవధి మా ఉంటే మాత్రమే పోస్ట్పోన్ కావచ్చు. ప్రస్తుతం వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో, ప్రస్తుతం ప్రకటిస్తున్నటువంటి తేదీల నేపథ్యంలో దాదాపుగా మాకు తెలిసినంత వరకు ఇలా పోస్ట్పోన్ అవడానికి చాలా చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పవచ్చు. ఇక అదే రోజు డిఎస్సి పరీక్ష కూడా ఉందని, డిఎస్సి పరీక్ష మరియు డివైఓ పరీక్ష రెండింటికి హాజరయ్యేటువంటి అభ్యర్థులు చాలా మంది ఉన్నారంటూ కొత్త వాదనని చాలా మంది తెర మీదకి తీసుకొచ్చారు. ఈ వాదన నూరు శాతం నిజం. అయితే డివైఓ పరీక్ష షెడ్యూల్ ఎప్పటి నుంచో ప్రకటించడం జరిగింది. డిఎస్సి షెడ్యూల్ జస్ట్ కొద్ది రోజుల ముందునే ప్రకటించడం జరిగింది. అదీగాక డిఎస్సి అనేది ఒక రోజులో ముగిసేటువంటి వ్యవహారం కాదు కనుక ఒకవేళ ఈ విషయమే పోస్ట్ పోన్ చేయాలి అనుకుంటే డివైఓ పరీక్షను పోస్ట్ పోన్ చేయడం కంటే ఆ రోజు జరగాల్సినటువంటి డిఎస్సి పరీక్షను పోస్ట్ పోన్ చేసి ఆ షెడ్యూల్లోనే చివరి రోజుకు నెట్టేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి అని చెప్పి అభ్యర్థులు గమనించాల్సి ఉంటుంది. చివరగా అలాగే ముఖ్యంగా ఈ విషయాన్ని గమనించాలి అని చెప్పి అభ్యర్థులను కోరుతున్నాం. పోస్ట్ పోన్ అవుతుంది అనేటువంటి ఆలోచన వస్తే ప్రిపరేషన్ దాదాపుగా యాభై శాతం డల్ అయిపోతుంది. చాలా మంది అభ్యర్థుల ఆందోళనకు కూడా కారణం ఇదే. వాట్సాప్లోనో యూట్యూబ్ ఛానల్లోనో డివైఓ పోస్ట్ పోన్ అవుతుందా అంటూ చిన్న లైన్ కనిపించిన ప్రిపరేషన్పై ఏకాగ్రత మరలిపోతుంది.
మరీ ముఖ్యంగా ఉద్యోగం చేస్తూ డీవైఓకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు, సెలవు పెట్టి ప్రిపేర్ కావాలనుకుంటున్నటువంటి వారు కూడా ఈ పోస్ట్ పోన్ అనేటువంటి వార్తల నేపథ్యంలో సెలవులు పెట్టేటువంటి ప్రయత్నాన్ని విరమించేసి అలసత్వం వహించేటువంటి దారిలో నడుస్తూ ఉన్నారు. మిత్రమా, గుర్తించండి, పోస్ట్ పోన్ అంటూ మనం పడే హడావుడి వలన మన ప్రిపరేషన్ డల్ అయితే ఖచ్చితంగా మనం ఫైనల్గా మంచి పెర్ఫార్మెన్స్ని ఇవ్వలేం. మన మార్కులను మనమే తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. కనుక ఆ వార్తల నుంచి బయటకు వచ్చేసేయండి. పోస్ట్ పోన్ అయితే నాకెందుకు, కాకపోతే నాకెందుకు, ఏప్రిల్ పన్నెండవ తేదీ నాటికి సిలబస్ని క్షుణ్ణంగా రివిజన్ చేసుకోవడం మాత్రమే నా లక్ష్యం అనుకుంటూ దృఢంగా నమ్మి ముందుకు సాగండి. అలా ప్రిపేర్ కాగలిగినప్పుడే ఎగ్జామ్ అనుకున్న సమయానికి జరిగినా జరగకపోయినా మనం మంచి స్కోర్ని సాధించగలుగుతూ ఉంటాం. డీవైఓ ఉద్యోగం సాధించేటువంటి దిశగా అడుగులు వేస్తూ ఉంటాం. ఒకవేళ తదాస్తు దేవతలు మన వాట్సాప్ యూనివర్సిటీ, యూట్యూబ్ యూనివర్సిటీల్లో వచ్చేటువంటి పోస్ట్ పోన్ అనే మాటకు పొరపాటున తదాస్తు అనేస్తే ఏదో అవాంతరం వచ్చేసి డీవైఓ పరీక్ష ఒకవేళ పోస్ట్ పోన్ అయినా అప్పటి వరకు మన ప్రిపరేషన్ సీరియస్గానే చేయగలిగినప్పుడు అదనంగా దొరికేటువంటి సమయం మనకి బోనస్ అవుతుంది తప్ప ఇబ్బంది పెట్టదు. అలాగే ఆపై ప్రిపరేషన్ మరింత శ్రద్ధగా చేయగలిగి విజయం వైపు నడిచేందుకు అవకాశాలు మరింత మెరుగుపడతాయి. కనుక మిత్రమా, పోస్ట్ పోన్ వార్తలను పక్కన పెట్టేసేయండి. అధికారికంగా ప్రకటన వచ్చే వరకు ఎవరికీ నిర్దిష్టమైనటువంటి సమాచారం ఉండదు అనే వాస్తవాన్ని మీరు గుర్తించండి. గుడ్డిగా ఎవరిని కూడా, మా వంటి వారితో సహా ఎవరిని కూడా నమ్మడం మానేయండి. సీరియస్గా మీ ప్రిపరేషన్ ఏమాత్రం డల్ కానివ్వకుండా ముందుకు సాగించండి. పరీక్ష ఎప్పుడు జరిగినా నేను సిద్ధం అనే దిశగా మీరు ముందుకు సాగండి. మీ ప్రిపరేషన్లో సదా మేము తోడుంటాము అని చెప్పి హామీ ఇస్తూ ఉన్నాము. మీ NavaCHAITANYA Competitions. Thank you.